మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నాకెవరున్నారు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు నాయన. నాకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరు లేరు, నన్ను ఆదరించేవాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు, నాకు అప్పిచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఆదుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు అని ఎవరెవరైతే అనుకుంటున్నారో ప్రభువా, వాళ్ళ కోసమే కదా నువ్వు పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చావు నాయనా. ఈరోజు ఎవరైతే నిరాధారంగా ఉన్నారో, నిరాశ్రయులుగా ఉన్నారో, నలిగిపోయి ఉన్నారో, నీరు గారిపోయి ఉన్నారో, నిరాశ నిస్పృహలో ఉన్నారో, అయ్యా వారిని దర్శించవా, వారిని కనికరించవా, వారి పక్షమున నిలబడవా, వారిని నిలబెట్టవా. నీ అదృశ్య హస్త బలమునకు సాక్షులుగా సాధనాలుగా నిలబెట్టు నాయన. మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తూ యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.